శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
Makara రాశి జాతకులు జూలై మాసంలో ముప్పై ఒకటవ తేదీన ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. వారు ఎవరో తెలిస్తే షాక్ అయిపోతారు. ఒంటరిగా కూర్చొని మరీ వీడియో తప్పక చూడండి, లేదంటే చాలా నష్టపోతారు. ఈ రోజున గోచర రీత్యా మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఏం జరగబోతుంది, అన్ని వివరాలు ఒక్కొక్కటిగా ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారిని వ్యక్తిగతంగా గమనించుకుంటే చాలా మంచివారు. ఎంత మంచివారో అంత సెన్సిటివ్ పర్సన్స్గా చెప్పొచ్చు. ఎవరిని నొప్పించరు. ఒకవేళ ఒకరి కారణంగా వీరు ఏదైనా కోపానికి, ఆవేశానికి గురి అయ్యారు అంటే వెంటనే వీరి కంట్లో నుంచి కన్నీరు వస్తుంది. అంత సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. ఎవరైతే అలా సెన్సిటివ్గా ఉంటారో నిజానికి మనం చెప్పుకోవాలంటే వారి యొక్క మనస్తత్వం కూడా అంతే మృదువు స్వభావం ఉంటుంది. ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఎక్కువగా ఈ రాశి వారిని గమనిస్తే విశాలమైన నుదురు భాగం ఉంటుంది. అలా విశాలమైన నుదురు భాగం ఎవరికైతే ఉంటుందో వారు నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులు. అలా విశాలమైన నుదురు భావం కలిగిన వారిలో ఈ రాశి వారు కూడా ఒకరని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా చక్కటి నేత్రాలు, మంచి మాట తీరు, ఎవరినైనా ఆకట్టుకునే అందమైన రూపం, శిరోజాలు, మంచి నడవడిక, మంచి నడక తీరు ఉంటుంది. ఈ రాశి జాతకులు ఒకటి రెండు కాదండి, చాలా వరకు మంచి గుణగణాలు. ఇటు తెలివిలో, అటు అందంలో, ఇటు చదువులో, అటు అన్నింటా కూడా ముందుంటారు. ఎదుటి వారు ఈ రాశి వారిని చూసి ఇట్టే ఆకర్షించబడతారు. అబ్బా, వీరు చాలా బాగున్నారు, మంచి మాటలు మాట్లాడుతున్నారు, వీరితో స్నేహం చేయొచ్చు, ఏదైనా వీరితో నమ్మకంగా చెప్పుకోవచ్చు, వీరు సూపర్గా ఉన్నారు, వీరే బెస్ట్ అన్న తరహాలో వీరి యొక్క నడవడిక ఉంటుంది. వీరి వద్ద నుంచి ఎవ్వరూ కూడా నెగిటివ్గా ఏ మాటలు మాట్లాడలేరు.
అయితే ఈ రాశి జాతకులు వీరి యొక్క ఆలోచనలతో కూడా ఎదుటి వారిని కట్టి పడేస్తూ ఉంటారు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇలాగే ఉంటారు. అలాగే ఈ రాశి విషయానికి వస్తే ఒకరి మీద ఎక్కువగా ఆధారపడరు, ఆసక్తిని చూపించరు. ఎక్కువగా ఒకరికి అట్రాక్ట్ అవడం, వారి మాట తీరుకి ఎక్కువగా ఇష్టపడడం, వీరితో టైం స్పెండ్ చేయాలి అనుకోవడం అందరికీ ఉంటుంది. కానీ వీరు ఎవరిని నమ్మరు, గుడ్డిగా అస్సలు నమ్మరు. కానీ చిన్నపిల్లల్లాగా వీరి యొక్క బిహేవియర్ ఉంటుంది. మంచి చెడు అయినా కూడా వీరితో ఎవరైనా చెప్పుకోవాలి తప్పితే వీరు ఎవ్వరితో చెప్పుకోరు. అతి గోప్యంగా ఉంటారు, రహస్యంగా ఉంటారు. వీరి యొక్క మనసులో భావన తెలుసుకోవడం అందరికీ కష్టమే. వీరు నిల్చున్నా, కూర్చున్నా, పడుకున్నా ఒకటే ఆలోచన, జీవితంలో పైకి రావాలి, నా అనుకున్న వారిని ఒక స్థాయిలో ఉంచాలి. వీరి కోసం వీరు కష్టపడతారు అని చెప్పడం కూడా అపోహే. ఎదుటి వారి కోసం, వీరి ప్రియమైన వారి కోసం, కుటుంబం కోసం జీవితాన్ని త్యాగం చేస్తారు. వీరి ఆలోచనలే అంత. ఈరోజు ఉన్న ఆలోచన రేపు ఉండదు, ఎప్పుడూ కూడా మారుతూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి మీద ఎక్కువ ఆధారపడరు కావున ఎప్పటికప్పుడు వారి యొక్క తీరు తెన్నులను మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశివారు ఒకరి ఆలోచనలతో ఎప్పుడూ కూడా నిండిపోయి ఉంటారు. అదే ప్రేమ, స్నేహం. వాటికి ఇచ్చే ఆలోచన, వాటికి ఇచ్చే సమయం, వాటికి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. చాలా వరకు వీళ్ళనే గుడ్డిగా నమ్ముతారు. నా అనుకుంటే ఇక వీరి మనసులో ఆ యొక్క ప్రమేయం చెదిరిపోతు వారి యొక్క మాటలకి ఇచ్చే గౌరవం తొలగిపోదని చెప్పుకోవచ్చు. ఎంతగా ఇష్టపడతారంటే అంతగా నమ్ముతారు. వారిని నమ్మి ఏదైనా వారితో చెప్తారు. అంత ఈజీగా కూడా వారిని ఒక్కసారి కావాలనుకుంటే వదలరు. ప్రేమించిన, స్నేహం చేసిన ప్రాణమిస్తారు. చివరి శ్వాస వరకు మనసులో అలాగే ముద్ర వేసుకుంటారు. అయితే ఫస్ట్ లవ్ కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, the best అని చెప్పుకోవచ్చు. అయితే వీరి ప్రేమ జీవితంలో ఒక భాగం మాత్రమే, జీవితమే ప్రేమ అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క ప్రేమలో వీరు సక్సెస్ అవ్వచ్చు, సక్సెస్ కాకపోవచ్చు. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి. ప్రేమ పెళ్లి అనేది కేవలం ఇద్దరికి సంబంధించిన విషయం కాదని మీకు కూడా తెలుసు కదండి. ప్రేమ పెళ్లి జీవితం కుటుంబంతో ముడిపడి ఉంటుంది, ఇద్దరు కుటుంబాలతో ముడిపడి ఉంటుంది. వారి వ్యక్తిత్వం వీరి వ్యక్తిత్వం కలవాలి, అంగీకరించాలి. వీరిని వారు, వారిని వీరు అంగీకరించాలి. ఈ యొక్క విషయం ఈరోజు అక్కరకు తెచ్చుకోండి. మీ విషయాల్లో, మీ పరిస్థితుల్లో ఇటువంటి సంబంధించి ఏ సమస్యలు ఉన్నా ఒకసారి ప్రశాంత చిత్తంతో ఈరోజు ఆలోచించండి. జీవితాన్ని మీరు ఎప్పుడూ కూడా ముళ్ల బాటలోకి తీసుకెళ్ళొద్దు. అయితే ఈ రోజున ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి రాక జరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఈ కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించారు. మరి ఆ వ్యక్తి ఎవరు? స్నేహితుడా, శత్రువా, లేకపోతే బంధువా, లేకపోతే బయటవారా, ఇంట్లో వారా, రక్త సంబంధికుల, ప్రేమించిన వ్యక్తుల, నమ్మకం ఉన్నటువంటి వ్యక్తుల, ఇలా ఎవరు అనేది ఆలోచించినట్లయితే గనుక ఈ రాశి వారికి నమ్మకంగా పరిచయమైన వ్యక్తి అండి. ఆ వ్యక్తి ఇది వరకు స్నేహపూర్వకంగా కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చెందుతూ ఉంటుంది. కొంతమంది స్నేహపూర్వకంగా దగ్గరకు తీస్తుంటారు, కొంతమంది ప్రేమించి దగ్గరకు తీస్తుంటారు. ఇట్లా మనకి చూసుకుంటే కొంతమంది తోబుట్టు పరంగా దగ్గరకు తీస్తూ ఉంటారు. ఎవరైనా కానివ్వండి, ఆ వ్యక్తి ఏమిటంటే బయట వ్యక్తి అనమాట. బయట వ్యక్తి, పరిచయం లేని వ్యక్తి కూడా కావచ్చు. నమ్మకంగా మీరు ఏమిటంటే కనుక ఈ రాశివారు పూర్తిగా వారిని నమ్మేస్తారు. ఈరోజు నమ్మేసి రోజులు గడిచే కొద్దీ, వారాలు గడిచే కొద్దీ, నెలలు గడిచే కొద్దీ మీ ఇద్దరి మధ్య అనుబంధం అనేది ఇక ముడి పడిపోతుంది. ప్రతి విషయాన్ని వారితో పంచుకుంటూ మీ ఒంటరి జీవితం నుండి బయటపడబోతున్నారు. ప్రతి విషయాన్ని వారితో చెప్పుకుంటారు. ఇలా చెప్పుకున్న దగ్గర నుంచి ఏమిటంటే గనక వారికి ఏదైనా ఒక మాట చెప్పకపోతే నిద్ర పట్టదు అనే స్థితికి కూడా వెళ్తారు. ఏదైనా జరిగింది వీరికి ఒక విషయం అంటే ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వారికి తెలిసిపోవాల్సిందే. చెప్పకపోతే అస్సలు ఊపిరాడదు అన్నట్లు అయిపోతుంది. ఇక చెప్పిన దగ్గర నుంచి ఏమిటంటే వీళ్ళకి మనశ్శాంతి, మనసు తేలిక పడుతుంది, బాధ తొలగిపోతుంది. సంతోషం కానివ్వండి, బాధ కానివ్వండి, వారితో చెప్పాలి. చెప్తేనే వీళ్ళకి సంతోషం, తృప్తి. అంతటి ప్రాభవం వారి వల్ల మీ జీవితంలో కలగబోతుంది. అంతటి ప్రముఖ పాత్రను ఆ వ్యక్తి పోషించబోతున్నారు. ఫోన్ చేసి అయినా వారితో రోజూ మాట్లాడాల్సిందే. వారు ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, లేకపోతే మీ యొక్క సహోద్యోగులు కావచ్చు. ఎక్కువ మాట మంతి వారితో గడపబోతున్నారు. వారికి కూడా మీ మీద అభిమానం ఉంటుందని చెప్పొచ్చు. అలాంటి ఒక అనుబంధం మీ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. అయితే కొన్నాళ్ల వరకు కూడా మీ ఇద్దరి మధ్య ఈ యొక్క బంధం బాగుంటుంది, బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ బంధానికి అయినా ఒక ముగింపు ఉంటుంది. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆధారపడకూడదు. అలాగే మీరు వారు బాగుంటే చూసి తట్టుకోలేని వారు దిష్టి కూడా పెట్టచ్చు. ఈ దిష్టి ప్రభావంతో మీ ఇద్దరి మధ్య బంధం బీటలు వారొచ్చు. కావున ఎవ్వరికి కూడాను ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంతే ఇవ్వండి. మీ మనసులో ఉన్న ప్రేమను మీ మనసులోనే ఉంచుకోండి. కానీ ఎదుటి వ్యక్తుల మీద ఎక్కువగా ప్రేమను పెంచుకొని బంధం బీటలు వారే సమయంలో బాధపడకూడదు. అంటే అలా అవుతుంది అని కాదండి. వారి యొక్క రాక మీకు సమ్మతమే, ఆనందం కలగజేస్తుంది. వారు మంచివారే, మీ జీవితంలో మంచిని కోరుకునేవారే. కానీ మీరు కొంచెం జాగ్రత్త పడండి, కీడించి మేలు ఎంచండి. ఈ రోజున ఆ వ్యక్తి రాకతో మీ జీవితమే మారుతుంది.
మంచి సమయంలో సహాయం అందజేస్తూ చేయి అందించే విధంగా వారు మీ జీవితంలోకి వస్తారు. ఈ రోజున ఒక అవసరంలో వారి యొక్క చేయి మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజున అవసరంలో వారు ఇచ్చే సలహా సూచన మీకు చాలా ఉపయోగపడుతుంది. నమ్మకమైన వ్యక్తులు అండి. నమ్మకం ఉంది కాబట్టి ఇన్నాళ్ళు వారితో మీకు స్నేహం ఉండి ఉండొచ్చు, లేదా ఇన్నాళ్ల నుంచి కాదు ఈ రోజునే ఆ స్నేహం ముడిపడవచ్చు. మొత్తానికి భగవంతుడే వారిని మీ జీవితంలోకి పంపిస్తున్నాడని గుర్తుంచుకోండి. వారి మాట, వారి చూపు, వారి ఆలోచన మీలో కూడా మార్పును తెస్తుంది. మన పెద్దవారు అన్నట్లు ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరు అవుతారని ఈ రోజున వారి నుంచి మీరు ఈ యొక్క ఆలోచనలను పుణికి పుచ్చుకుంటారు. మీ జీవితంలో మీరు చేస్తున్న చెడు ఏంటో బోధపడుతుంది. ఎవరిని నమ్మొచ్చు, నమ్మకూడదు, ఎవరి విషయంలో ఎలా ఉండాలి, మీ ఆలోచన ఎలా ఉండాలి, తప్పు ఒప్పులు మీకు మృదువుగా చెప్తారు. ఇదంతా భగవంతుని ఇచ్చ ప్రకారం ఇలా జరుగుతుంది. ఈ రోజున మీకు చాలా తృప్తి కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇకనైనా ఎవరితో ఎలా ఉండాలో నేర్చుకోండి, మంచిని అన్వయించుకోండి. నిస్వార్థ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి పరిస్థితులు ఎప్పుడూ కూడా సహకరించవు. ఎందుకంటే ఇది కలియుగం. కావున మన జాగ్రత్తల్లో మనముంటూ మన పరిధిలో మనం ఉండడమే చాలా బహుశ్రేష్టము. ఈ రోజున ఈ నూతన వ్యక్తి రాక మీకు ఎంతో శ్రేష్టదాయకం. నిత్యము ఈ రాశి జాతకులు తప్పనిసరిగా శివారాధన చేసుకోండి. పరమశివుని అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలంటూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.